హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే క్యారెట్ హల్వా. మా పాప క్యారెట్ హల్వా చేయమని గోల్ చేసిందండి. పోలే అడిగింది కదా అని చేశానండి. చేస్తే టేస్ట్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. స్కూల్ నుంచి వచ్చే టైంకి అందరికీ పంచిపెట్టేసి తన మట్టికి కొంచెమే ఉందండి. ఏ కొంచెమే చేసావే పిసినారి దానిలాగా. పిసినారి అంటే మా తాతయ్య చిన్నప్పుడు మాకు ఒక కథ చెప్పారండి. పిసినారి వాడికంట గారెలు తినాలని కోరిక పుట్టిందంట. అప్పుడే ఆ పక్కింటి వాళ్ళు గారెలు వండుకుని తింటున్నారంట. అందులోని పిసినారోడికి గారెలు తినాలని ఇంకా ఇంకా కోరిక పెరిగిందంట. వాళ్ళని వెళ్ళి అడుగుదామంటే అసలే ఆ ఇంటి మీద వాలిన కాకిని ఎంగిలి చేత్తో కూడా కొట్టడు ఆ పిసినారోడు. అలాంటోడు ఏం గారెలు పెడతారండి? వాళ్ళ భార్యని అడిగితే అమ్మో చాలా ఖర్చు అవుతుంది గారెలు వండడానికి, నూనె కొనాలి, ఈ పప్పు కొని రుబ్బు రుబ్బాలి అని అన్నదంట. అయితే ఎలాగైనా గారెలు తినాలని కొడి దగ్గరికి వెళ్ళాడంట. కొడి దగ్గరికి వెళ్తుంటే ఏం నూనె ఎంత ఇదంతా, అమ్మో అంత రేటా అమ్మో బాబోయ్ అని ఎలా విదిలిస్తే తలకు కట్టుకుని తలపాక వెళ్ళి నూనె డబ్బాలో పడిందంటండి. ఆ నూనె డబ్బాలో పడితే అప్పుడు పిసినారోడికి అసలైన తెలివితేటలు బయటకు వచ్చాయంట. అయ్యో టవలు నూనె డబ్బాలో పడిపోయిందే ఏ అంటే కొట్టివాడు అన్నాడంట, వద్దులే మేము ఉంచేసుకుంటామంటే, అమ్మో అది చాలా రేటు, ఎలా ఉంచేసుకుంటాం, అసలే దానికి బోల్డంత సబ్బు పడుతుంది అని ఆ నూనెతో పాటు అలాగే పట్టుకెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి అలా ఆవిడకి ఇస్తే పెనంలో పిండేసిందంటండి. గారెలు వండుకోవడానికి అయితే నూనె రెడీ అయిపోయింది. ఈసారి గారెలు వేసుకోవడానికి రుబ్బు కావాలి ఎలా అని ఆలోచిస్తున్నాడంట. అప్పుడు అలా ఆవిడ ఒక సలహా చెప్పిందంట. ఆ సలహా ఏంటో నెక్స్ట్ వీడియోలో చెప్పేస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.